ఉత్తరప్రదేశ్లోని బులంద్ షహర్ పట్టణంలో ఓ 10 అడుగుల భారీ మొసలి కలకలం సృష్టించింది. నరోరా ఘాట్ వద్ద గంగానది కాలువలోంచి ఒక్కసారిగా బయటకు దూసుకొచ్చిన మొసలి అక్కడున్న ఇనుప రైలింగ్ పైనుంచి దూకేందుకు ప్రయత్నించింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఆహారం కోసం కాలువలోంచి ఓ పెద్ద మొసలి బయటికి రావడాన్ని గమనించిన స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. వెంటనే పోలీసులతో పాటు అటవీశాఖ సిబ్బందికి సమాచారం అందించారు. వారు మొసలిని పట్టుకునేందుకు ప్రయత్నించగా అది తప్పించుకోవాలని చూసింది. ఇనుప రైలింగ్ పైనుంచి దూకేందుకు ప్రయత్నించింది. అయితే పైదాకా ఎక్కినా రైలింగ్ను దాటడం సాధ్యం కాక మళ్లీ కింద పడింది. ఈ క్రమంలో ఆ మొసలి గాయపడినట్లు తెలిసింది. కొన్ని గంటల కసరత్తు అనంతరం మొసలిని అక్కడి నుంచి తరలించి పిఎల్జీసీ అనే మరో కాలువలోకి విడిచిపెట్టారు. నీటిలోంచి బయటకు వచ్చిన దాన్ని ఆడమొసలిగా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ తెలిపారు.